కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని గుండి, గోవిందాపూర్ గ్రామాల సమీపంలో సోమవారం పులి అడుగులను గ్రామస్తులు గుర్తించారు. వ్యవసాయ భూముల్లో పులి అడుగులు కనిపించడంతో రైతులు అధికారులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరుకున్న డిప్యూటీ రేంజ్ అధికారి యోగేష్, ఏఎస్ఐ రాములు పులి అడుగులను పరిశీలించారు. పులి మండలంలోని గుండి గ్రామం మీదుగా గోవిందాపూర్ వరకు సంచరించినట్లు అడుగుల ద్వారా గుర్తించారు. కొంతకాలంగా అంకుషాపూర్ గ్రామ పరిధిలోని కెనాల్ ప్రాంతంలో కనిపిస్తున్న పులి జిల్లా కేంద్రం వైపు వచ్చిందా లేదా కొత్త పులి జిల్లాకు వచ్చిందా అనే కోణంలో అధికారులు పరిశీలిస్తున్నారు.
సార్ నమస్తే సార్.
అమీన్ సార్ కొత్తగా వచ్చారు సార్.
సార్ నమస్తే సార్. సార్ నేను
ఈయన ఈయన చూసిండు సార్ పక్మార్.
ఆసిఫాబాద్ ఎక్స్ సర్పంచ్
మళ్ళీ ఎట్లా వెళ్ళిపోయిందా ఈ ఊరు ఎక్కడ?
సార్. నాది ఆసిఫాబాదే సార్.
గోవింద్పూర్ సార్.
గోవిందపూర్ ఎక్కనే కదా?
ఇగో ఇది గో గోవింద్పూర్ సార్ ఇది.
ఈ ఊరు అందుకు చెప్పాలి.
అక్కడ మంచిగా ఉండేది బాబు, నేను చూపెడతా.
అక్కడ తీసుకో,
అంటే ఇది రోడ్డు క్రాస్ అయింది.
తీసుకో, సైజు తీసుకో.